హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం చికెన్ ఫ్రైని చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను అరకిలో చికెన్కి మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర. తీసుకున్న ఉల్లిపాయల్ని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ముందుగా ఇలా కొంచెం మందంగా ఉన్న కడాయిలోకి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకుందాం. ఇలా ముందుగా ఆయిల్లో చికెన్ కాసేపు ఫ్రై చేసుకోవడం వల్ల మనకి చికెను సాఫ్ట్గా ఉడుకుతుంది, ఆ నీచు వాసన కూడా ఉండదండి. మామూలుగా జనరల్గా మనము ఉల్లిపాయలు ఫస్ట్ వేసి ఫ్రై చేసుకుంటాం, కానీ ఇలా ఆయిల్లో చికెన్ వేసి కాసేపు మగ్గిన తర్వాత దీనికి తగినంతగా కొంచెం ఉప్పు వేసి ఇలా ఆయిల్లో కాసేపు ఫ్రై చేసి తర్వాత మిగిలినవన్నీ యాడ్ చేసుకుంటే ఫ్రై చాలా బాగుంటుందండి. ఈసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఇలా చికెన్ని కాసేపు మగ్గిస్తూ ఉంటే అందులో నుంచే మనకి వాటర్ వచ్చి ఆ వాటర్ అంతా కూడా ఎగిరిపోతూ ఉంటుంది. ఆ టైంలో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకుని కూడా వేసేసుకుందాము. ఇలా చికెన్తో పాటు ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా కాసేపు ఫ్రై చేసుకోవాలి. మనకి చికెన్ తొందరగా సాఫ్ట్ అవ్వాలి కాబట్టి కాసేపు మూత పెట్టి ఉడికించుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే మనకి ఆయిల్ అంతా పైకి తేలిపోతూ ఆ చికెన్లో నుంచే నీళ్లు ఊరుతూ ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేదాకా ఇలా కలుపుకుంటూ కాసేపు ఫ్రై చేసుకుందాం. ఇలా మందంగా ఉన్న కడాయి అయితే మనకి ఫ్రై అంటుకోకుండా మాడిపోకుండా చాలా బాగా వస్తుందండి.
అది కూడా ఐరన్ కడాయి అయితే మనకి chicken fry కూడా చాలా టేస్టీగా కుదురుతుంది. ఇప్పుడు ఆ అల్లం మసాలా అంతా పచ్చివాసన పోయింది కదా, ఇప్పుడు ఇందులోకి మనము రెండు టేబుల్ స్పూన్ల కారం పొడి, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి కూడా వేసేసుకుని మళ్ళీ కాసేపు ఫ్రై చేసుకోవాలి. వంట రాని వాళ్ళు కూడా ఇలా చికెన్ ఫ్రైని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ కూడా ఇలా ఈజీగా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇందులోకి మనం ఇంకేం ఎక్కువ మసాలాలు ఏమీ వేయమండి. కొద్దిగా గరం మసాలా ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ మసాలాలకు తగినంతగా ఇంకొంచెం నాకు ఇక్కడ ఉప్పు తక్కువై కొద్దిగా వేసుకున్నాను. కారము అదంతా మన స్పైస్ని బట్టి మనం యాడ్ చేసుకోవచ్చండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు కూడా వేసాం కాబట్టి మనకి ఈ కారం అయితే సరిపోతుంది. మళ్ళీ ఫైనల్గా కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఇలా కారము ధనియాల పొడి కూడా వేసిన తర్వాత ఇలా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసామంటే చికెన్ బాగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఆ కారము అవన్నీ ఆ పచ్చి వాసన లేకుండా ఉంటుంది. ఇలా కలుపుకుంటూ ఉంటే చూస్తున్నారు కదా, కలరు చేంజ్ అవుతూ ఉంది. ఇదంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి కూడా చల్లేసి సన్నగా తరిగిన కొత్తిమీర అలాగే ఇంకొంచెం కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. ఈ చికెన్ ఫ్రైని అన్నంలో కలుపుకొని తినచ్చు. రసం, పప్పు, సాంబార్, అలాగే ఏదైనా పచ్చడి అన్నంలో కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. వీటికి తోడుగా ఒక నిమ్మకాయ అలాగే కొంచెం ఆనియన్ ముక్కలు వేసుకొని సర్వ్ చేసుకుంటే యమ్మీ యమ్మీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి.